అందరికీ వందనాలు. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, నన్ను మెరుగుపట్టిన అంబులుగా చేసి పెట్టి ఉన్నాడు. యెషయా 49:2లో ఒక మీకు అంశాన్ని తెలియపరుస్తున్నాను. కాలిఫోర్నియా తీరంలో పెండైడ్ అనే ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన గురకాలు సముద్ర తీరం ఉంటుందండి. కెరటాలు తెల్లని నురగతో నిరంతరం ఘోష పెడుతూ తీరం ఉన్న రాళ్ళపై ఎగురు పడుతూ ఉంటాయండి. ఈ చిన్న చిన్న గులకరాళ్ళు చిక్కుకుని అటు ఇటు దుల్లుతూ ఎగిరి పడుతూ ఒకదానికొకటి మొనదిరిగిన కడుపు బండలకు తగిలి అరిగిపోతూ ఉంటాయి. అవి పగలు రాత్రి విరామం లేకుండా ఆ చిత్రహింస కొనసాగుతూనే ఉంటుంది. అయితే దీనివల్ల ఫలితం ఏంటంటే, ప్రపంచ నలుమూల నుండి టూరిస్టులు వస్తూ ఉంటారండి. వచ్చి చూస్తూ ఉంటారు. రాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు రౌండ్గా గుండ్రంగా నునుపుగా తయారైన రాళ్ళను తీసుకెళ్ళి వాళ్ళు ఒక డ్రాయింగ్ రూమ్లో పెట్టుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మన ఫిష్ అక్వేరియంస్ ఉంటాయి కదా, ఫిష్ అక్వేరియంలో కూడా పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ సముద్రంలో ఎగిసి పడుతూ రాత్రి పగలు నిరంతరం కొనసాగుతూ వాటికున్న కొన అరిగిపోతుంది, నున్నగా తయారవుతుంది, అవి అందంగా స్మూత్గా తయారవుతుంది. అది చూడముచ్చటగా చాలా బాగుంటాయి. అలాగే దాని చుట్టూ సముద్రం చుట్టూ ఇంకా చాలా బండలు ఉంటాయండి. అయితే ఆ బండల విషయంలో మట్టుకి వాళ్ళు దాని కనీసం దాని ఫేస్, దాని మొహం కేసి కూడా వాటిని చూడరు. ఎందుకంటే అవి నిత్యం ఎండలో ఉంటూ ఉంటాయి. కానీ అవి సముద్రానికి కొంచెం బయట దూరంగా ఉండడం వల్ల అవి వాటిని పట్టించుకునే ఉండడం, అవి వాటి పల్టీలు కొట్టవు, వాటికి సౌఖ్యంగా ఉంటూ ఉన్న వాటిని పట్టించుకోండి. రకరకాల నిత్యమైన ఆకారాలు అందచందం లేకుండా ఉండిపోతుంటాయండి. దేనికైనా పదును మెరుగు రాపిడి వల్లే వస్తుందండి. అలాగే మన మెరుగు పట్టే దేవుడికి తెలుసుకొని మనల్ని మనం సమర్పించుకోవాలి. సమర్పించుకుంటే కనుక మనల్ని ఆయన ఏం చేయాలో నేర్చుకుంటాడు. ఆయనకే మనం ఇష్టం వచ్చేట్లు మనం ఆ ఆకారాన్ని సరిదిద్దడానికి ఆయనకి అవకాశం ఆయన చేతికి మనం అప్పు చెప్పుకోవాలండి. ఇప్పుడు నేను తెలియపరిచేది ఏంటంటే, ఆ రాటు పోట్లను బట్టి రాళ్ళు ఎలాగైతే గులకరాళ్ళు ఎలాగైతే తయారయ్యి తన మునుపును పోగొట్టుకునే తయారవుతున్నాయో, అలాగే ఈ ఆటుపోట్లైన ఆత్మీయ జీవితంలో మనం తట్టుకుంటూ ముందుకు వెళ్ళగలిగితేనే మన యొక్క అనుదినం మన యొక్క అధ్యాయంలో దేవుడి సన్నిధిలో మనం ఒక కూర్చోగలుగుతాం. ఆ దేవుడి సన్నిధిలో నిరంతరం కూడా కొనసాగలుగుతానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక చిన్న విషయాన్ని మీరు గమనిస్తారనుకుంటున్నాను. అందరికీ ప్రజలను.